Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే గోంగూర చట్నీని నేను ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను.
ఏమిటయ్యా చెప్పేది? నాగరికుల విందు భోజనంలో ముఖ్యంగా ఉండవలసిన పదార్థమే లేదాయా?
ఊరికే సతాయించగా అదైతే చెప్పుతా ఉండే.
ఏమిటా? గోంగూర శాకంబరీదేవి ప్రసాదం, ఆంధ్ర శాకం. అది లేనిదే ప్రభువులు ముద్దైనా ముట్టరు, తెలిసిందా?
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
తెలుసు సావు.
ఇలా లేతగా ఉన్న గోంగూర ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా గోంగూర ఆరేలోపు మనం ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో సగం వరకు వాటర్ పోసుకొని మరిగించుకుంటూ పక్కనుంచుకోవాలి. ఇలా వేరొక స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులో మనకు సరిపోయేంత పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇలా స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిర్చిని వేయించుకుంటున్నాను. స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా గరిటెతో కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గిన్నెలో వాటర్ హీట్ చేసుకున్నాం కదా, అందులో గోంగూర అంతా వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా గోంగూర అంతా వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. గోంగూర అంతా మెత్తగా అయిపోయే విధంగా ఉడకబెట్టుకోవాలి. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అలా ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇలా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఎండుమిర్చిని వేయించుకుంటున్నాను. ఇలా ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత మిక్సీకి వేసుకుంటున్నాను చల్లారిన తర్వాత. ఇలా కచ్చాపచ్చగా మనం ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చగా అయిపోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత చూడండి, గోంగూర అనేది ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూరని వడగట్టుకోవాలి. చూడండి, ఇలా వడగట్టుకోవాలి. గోంగూరలో ఉన్న వాటర్ అంతా పోయే విధంగా ఇలా వడకట్టుకోవాలి.
ఇలా గోంగూరలో ఉన్న వాటర్ అంతా పోయేలాగా గరిటతో ఒకసారి అటు ఇటు తిప్పుకోవడం వల్ల ఆ ఏవైతే ఉన్న కొంచెం వాటర్ కూడా గోంగూరలో నుంచి వెళ్ళిపోతుంది. గోంగూర అంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో తీసుకొని కచ్చా పచ్చాగా గోంగూరని మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోవాలి. ఇలా మెదిగిన ఈ గోంగూరలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకొని ఆ బ్యాటర్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా కరివేపాకు రెమ్మల్ని వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఇలా పొట్టు లేకుండా ఒలుచుకొని వేసుకోవాలి. జీలకర్ర, రుచికి సరిపోయినంత ఉప్పు అండ్ ఫైనల్గా కొత్తిమీరను వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా ఇలా గోంగూరలోకి ఇలా కలుపుకోవాలి. తాలింపు కోసం 4 పావుల నూనెను వేసుకుంటున్నాను. గోంగూరకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఇలా ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత అందులో 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు ఇలా 1 by 1 వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో కలుపుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత లాస్ట్గా కరివేపాకును వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నూరుకున్న గోంగూరని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి, పచ్చివాసన అంతా పోయే విధంగా. ఇలా గోంగూర అంతా నూనెలో వేగే విధంగా ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. ఇలా వేడివేడి అన్నంలో గోంగూర చట్నీ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye bye.